మద్దిపాడు మండలం గుళ్ళపల్లి గ్రోత్ సెంటర్ లో కృష్ణ సాయి గ్రానైట్ ఎక్స్పోర్ట్ ఫ్యాక్టరీను పరిశీలించిన రాష్ట్ర మైనింగ్ శాఖ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర మరియు సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్.
వన్ సైడ్ అంతా మళ్ళీ రొటేట్ అయ్యి స్లాబ్ బ్యాక్ సైడ్ మళ్ళీ
అన్న వెనకరా కొద్దిగా. మీరు తెచ్చారు, లోగోలు తెచ్చారా?
ఇది కొత్తగా ఇటాలియన్ మార్బుల్ లాగా టెక్స్చర్ అంతా అట్లా ఉంటుంది.
ఇవన్నీ మిక్సింగ్ వచ్చారు.
అన్ని మొత్తం దాని సార్, ఇందాక చూసిన దగ్గరే మొత్తం చేస్తాం.
ఎస్ఈజెడ్ని ఒకసారి విజిట్ చేద్దామని ఇక్కడ రావడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు, అలాగే అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా మనకి మన ఆంధ్ర రాష్ట్రంలో గ్రానైట్ పరిశ్రమలో ప్రకాశం జిల్లాకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దాదాపు 1700 యూనిట్లు దగ్గర దగ్గర ప్రకాశం పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. మరి సెజ్లో కూడా దాదాపు ఒక 20 యూనిట్స్ ఉన్నాయి. గ్యాంగ్సా కానీ ఇట్లా మల్టీ వైర్, అలాగే క్వాడ్జ్, లేటెస్ట్గా క్వాడ్జ్ నుంచే మరి స్లాబ్స్ తీస్తూ ఉన్నారు.
అన్నా సాయి ప్రేమలో పోతుంది.
వచ్చేసి ఇక్కడ ఫీల్డ్ స్టడీ కొన్ని ఫ్యాక్టరీస్ చూసి, అదేవిధంగా ఇటు factory owners, Galaxy mine owners అందరూ వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పారు. అవన్నీ విని రాబోయే కాలంలో దాన్ని ఎగ్జామిన్ చేసి, శాస్త్రాన్ని ఎగ్జామిన్ చేసి సానుకూలంగా స్పందిస్తానని చెప్పారు. గ్రానైట్ ఇండస్ట్రీ ఈ మధ్య కాలంలో చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అందుకని సార్ ఖచ్చితంగా ఏదైనా పాజిటివ్గా ఈ ఇండస్ట్రీని, ఫ్యాక్టరీస్, క్వారీస్ని ఇంకా డెవలప్ చేయడానికి స్టెప్స్ తీసుకుంటారని మేము ఆశిస్తా ఉన్నాం. ఆ రోజు గౌరవనీయులు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు అన్ని విషయాలు క్వారీ ఓనర్స్ అందరూ చెప్పారు. ఫ్యాక్టరీ ఓనర్స్ అతి త్వరలోనే వాటన్నిటికీ సానుకూలంగా స్పందిస్తారని అనుకుంటా ఉన్నాను. ఈ ఎస్ఈజెడ్లోనే దగ్గర దగ్గర ఇందాక చెప్పారు 600 crores turn over చేశారు. అంటే చాలా ఎంప్లాయ్మెంట్ ఇంతకుముందు ఇక్కడ చాలా జరిగింది. మనం ఎంప్లాయ్మెంట్ కోసం, ఎందుకంటే ప్రభుత్వం మెయిన్లీ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తానని చెప్పింది కాబట్టి రాబోయే కాలంలో ఈ క్వారీస్, ఫ్యాక్టరీస్ వీళ్ళందరూ బాగా ఉంటే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎంప్లాయ్మెంట్ అందరూ బాగుంటారని నేను కోరుకుంటాను.